ప్రతిభను ప్రదర్శించడానికి వయసుతో సంబంధం లేదని నిరూపిస్తున్నాడో నేస్తం. ఇంతకీ తనెవరు, ఏం చేశాడు తెలుసుకుందామా? అమెరికాకు చెందిన కాలేబ్ స్టీవర్టీకి ప్రస్తుతం పదకొండు సంవత్సరాలు. మూడేళ్ల వయసులో ఉన్నప్పటి నుంచే తాను ఉపన్యాసాలు ఇవ్వడం మొదలుపెట్టాడు. వినడానికి కాస్త ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజమే. మొదటిసారిగా తను బిలీవ్ ఇన్ your self అనే అంశం మీద మాట్లాడాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు రకరకాల అంశాల మీద ప్రసంగాలు ఇస్తూనే ఉన్నాడు. చిన్న వయసులో టీచర్, మోటివేషనల్ స్పీకర్ అవ్వాలనుకున్నాడట ఈ నేస్తం. అంతగా తను మాట్లాడగలగడానికి కారణం పుస్తకాలేనట. అతన్ని మాస్టర్ ఆఫ్ రీడర్ అని కూడా పిలుస్తుంటారు. మరో విషయం ఏంటంటే తను మాట్లాడాలనుకున్న అంశం మీద తనే నోట్స్ తయారు చేసుకుంటాడు. యంగెస్ట్ మోటివేషనల్ స్పీకర్గా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోనూ స్థానం సంపాదించాడు. నేను చదవగలుగుతున్నానంటే నా వయసులో ఉన్న వాళ్ళందరూ కూడా చదవగలరని అర్థం కదా. అందుకే మా ప్రాంతంలోని పిల్లల కోసం నా దగ్గరున్న పుస్తకాలతో ఒక గ్రంథాలయం ఏర్పాటు చేశాను అంటున్నాడు ఈ యంగెస్ట్ మోటివేషనల్ స్పీకర్. మనం ఏ రంగంలో విజయం సాధించాలన్నా పుస్తకాలు చాలా ఉపయోగపడతాయి. నాకు స్పీచ్ క్లాసెస్ ఉండడం వల్ల స్కూల్కి వెళ్ళడం కుదరదు. అందుకే ఇంట్లోనే చదువుకుంటాను. మా కుటుంబ సభ్యుల సాయంతోనే రెండింటిలోనూ రాణిస్తున్నాను అని చెబుతున్నాడు కాబెల్. తనకు బేస్బాల్, కజిన్స్తో వీడియో గేమ్స్ ఆడడం అంటే చాలా ఇష్టమట.